హలో నమస్తే, నేను journalist YNR. బీసీ కులగణన తెలంగాణ రాష్ట్ర సర్కారు సాధించిన విజయంగా revanth reeddy సర్కారు చెప్తోంది. ఖచ్చితంగా విజయంగానే చూడాలి దాన్ని. ఎందుకంటే దేశంలో బీసీ జనగణనని కాస్తో కూస్తో సైంటిఫిక్గా చేసిన రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ఉంది. గతంలో బీహార్ అటువంటి ప్రయత్నం చేసింది. బీహార్ అటువంటి ప్రయత్నం చేసి కులగణన చేసిన తర్వాత సో కేంద్ర ప్రభుత్వానికి పంపించకుండా, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 68% ఎంతో బీసీలు ఉన్నారు, దాన్ని మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తామంటూ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసింది. అటువంటి ప్రయత్నాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. కాబట్టి అది అక్కడితో ఆగిపోయింది. ఆ తర్వాత కర్ణాటక కూడా అటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కర్ణాటక చేసిన బీసీ కులగణన పైన రకరకాల విమర్శలు వచ్చాయి. సో ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి సర్కార్ కులగణన మొదలుపెట్టింది. ఆ తర్వాత ప్రస్తుతం అది ఆగిపోయింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక క్వాలిటీ టీంతో మేము కులగణన చేయించామని చెప్తోంది. ఇది కేవలం కులానికి సంబంధించిన గణన మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రంలోని ప్రజలకు సంబంధించిన ఆర్థిక పరిస్థితి, వాళ్ళకి సంబంధించిన సామాజిక పరిస్థితి, రెండు పరిస్థితులపైన దాదాపు 160 ప్రశ్నలతో కూడిన అనేక మంది స్కిల్డ్ ఎంప్లాయీస్తో కూడిన టీము సుదీర్ఘంగా సర్వే చేసింది. ఇంత సైంటిఫిక్ సర్వే ఇప్పటివరకు దేశంలో ఎవరు కులం పైన చేయలేదు, కులగణన కోసం చేయలేదు అంటూ congress party చెప్తోంది. 1931లో బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో కులగణన జరిగింది. 2011లో జనాభా లెక్కల సందర్భంగా కులగణన జరిగింది. బట్ 2011 జనాభా గణన జరిగిన సందర్భంగా కులగణనకు సంబంధించిన డీటెయిల్స్ని కేంద్ర ప్రభుత్వం బయట పెట్టలేదు. సో అది బయట పెట్టలేదు కాబట్టి అది కులగణనగా ట్రీట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఇప్పుడు లేదు. కాబట్టి దేశంలో సైంటిఫిక్గా లీగల్గా జరిగిన మొట్టమొదటి కులగణన తెలంగాణ రాష్ట్రంలో revanth reeddy సర్కారు చేసింది అనేది congress party చెప్తోంది. రాహుల్ గాంధీ కోరిక మేరకు, రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు మేము కులగణన చేశామని చెప్తోంది. సో కులగణన చేసిన తర్వాత దాన్ని క్యాబినెట్లో పెట్టి ఆమోదించిన తర్వాత ఈరోజు శాసనసభలో పెట్టి శాసనసభలో కూడా కులగణన పైన వచ్చిన రిపోర్ట్ని ఆమోదించారు. ఆమోదించిన తర్వాత తెలంగాణ సర్కారు బీహార్ సర్కార్ తరహాలో కాకుండా 42% బీసీలకు విద్య, ఉద్యోగం, అలాగే రాజకీయాల్లో కూడా అవకాశాలు కల్పించాలి అంటూ కోరుతోంది. అలా కల్పించాలని ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ బీసీల అంశం పైన రాష్ట్ర ప్రభుత్వాన్ని లేకపోతే congress party, ఈవెన్ రాహుల్ గాంధీ పైన కూడా విమర్శలు చేస్తూ వస్తోంది. బీసీల అంశం పైన congress party చేస్తున్నదంతా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమేననే విమర్శ కూడా చేస్తూ వస్తుంది. సేమ్ టైం బీసీ కులగణనకి కొంత ఓ రకంగా మద్దతు కూడా ఇస్తున్నాం అనే విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తుంది. సో ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ బీసీల కులగణన జరగాలి, దేశాన్ని ఎక్స్రే తీయాలి. దేశాన్ని ఎక్స్రే తీసిన తర్వాత ఎవరెవరి పరిస్థితి ఏంటి, ఎవరెవరికి ఏ స్థాయిలో వనరులు అందుతున్నాయి, ఎవరు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత సంపద వెళ్తుంది, వాళ్ళకి ఏ స్థాయిలో ఫెసిలిటీస్ వెళ్తున్నాయి అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది అంటూ రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సర్కారు కులగణనకు సంబంధించిన తీర్మానాన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించిన నేపథ్యంలో దీనిపైన డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం, తీసుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కనుక అటువంటి బాధ్యత తీసుకోకపోతే, దానిపైన డెసిషన్ తీసుకోకపోతే న్యాచురల్గా రాష్ట్ర ప్రభుత్వం, congress party ఈ తీర్మానానికి మద్దతు ఇచ్చిన రాజకీయ పార్టీలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం పైన అటాక్ చేసే పరిస్థితి ఉంటుంది. ఏదో రకంగా మేము బీసీ కులగణన అయితే చేసి కేబినెట్ ఆమోదించి శాసనసభలో పెట్టి మేము శాసనసభలో ఒక తీర్మానం చేసి మీకు పంపిస్తున్నాం, మీరు ఓకే అంటే మేము ఇక్కడ బీసీ కులగణనను అమలు చేస్తాం, బీసీలకు సంబంధించి మేము 42% రిజర్వేషన్ ఇక్కడ అమలు చేస్తామంటూ కాంగ్రెస్ సర్కార్ రేపటి నుంచి చెప్పబోతోంది. ఇప్పుడు డెసిషన్ భారతీయ జనతా పార్టీ కోర్టులో ఉంది. ఇప్పుడు డెసిషన్ కేంద్ర ప్రభుత్వం కోర్టులో ఉంది. కేంద్ర ప్రభుత్వం దీనిపైన డెసిషన్ తీసుకోకపోతే, కేంద్ర ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకోకపోతే న్యాచురల్గా రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రధానంగా దీనికి సంబంధించిన విమర్శలను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress party, బిల్లుకు మద్దతు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేసే అవకాశం ఉంటుంది. సో భారతీయ జనతా పార్టీ ఈ అటాక్ని ఎలా ఎదుర్కొంటుందనేది చూడాలి. రాష్ట్రంలో ఒక ఓసీ ముఖ్యమంత్రి ఉండి బీసీ కులగణనకు సంబంధించిన అంశంపైన ఈ స్థాయిలో నిర్ణయం తీసుకోవడం అనేది మేము ఎవరూ ఊహించలేదు అంటూ వి హనుమంతరావు లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి ఫోటోకి పాలాభిషేకాలు చేస్తున్నారు. సో బీసీ కులగణన అంశం పైన బాల్ ఇప్పుడు బీజేపీ కోర్టులో ఉంది కాబట్టి పొలిటికల్గా congress party దేశవ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర సర్కారు చేసిన ఈ తీర్మానాన్ని పొలిటికల్ ఫైట్గా, పొలిటికల్ అటాక్గా భారతీయ జనతా పార్టీ వైపు చేసే అవకాశం ఉంటుంది. సో భారతీయ జనతా పార్టీ డెసిషన్ ఎలా ఉంటుంది, భారతీయ జనతా పార్టీ దీన్ని ఎలా ఎదుర్కొంటుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. Thank you.